సింపుల్ మినపప్పు కూర. మనకి ఇది మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్. మటన్ అది నాన్ వెజ్ తిన్న తింటే ఎంత ప్రోటీన్ వస్తుందో అంత ప్రోటీన్ వస్తుంది మనకి. అంత టేస్ట్ టేస్ట్ కూడా మంచిగా ఉంది మమ్మీ, మస్తుంది.
బాగుంటుంది.
మ్మ్. మ్మ్. సూపర్ ఉంది. మీరు కూడా వేసుకొని మంచిగా బలంగా, పిల్లలకైతే మస్తు బలం. అందరూ పిల్లలు పెద్దలు అందరూ వేసుకొని తినుర్రి. మమ్మీ అయితే ఇక చెప్పింది వీడియోలో ఎంత బలం కూడా చెప్పేసింది, చెప్పుకుంటే చేసింది. ఎట్లా చేసిందో మన Netra channel ఉంటుంది, చూసి చేసుకోరు. మస్తు ఉంది, మంచిగా ఉంది. మిరపకాయ కూడా మ్మ్. తినుకుంటా.
లైక్లు లైక్లు ఇస్తుంటే ముందు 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 ముందుటు వెనకట ఫుడ్డు ఇది ఎట్లా ఏంది అన్నది మొత్తం రెసిపీలు అన్నీ పెడుతూనే ఉంటా, ఇంకా వస్తూనే ఉంటాయి.
ఒక లైక్ ఇవ్వరు. మ్మ్. లైక్.
ముందు ముందు బాగా వచ్చేటివి ఉన్నాయి చూడుండ్రి. ఇలా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సరేనా?
మ్మ్.
Netra food ఛానల్కి వెళ్ళిపోయి సబ్స్క్రైబ్ చేసుకొని కొలతలతో సహా చెప్పిన పక్క చేసుకోండి, సరేనా? ఉంటాం మరి.